Welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే వచ్చేసానండి. ప్రతి ఒక్క మహిళకి చాలా అంటే చాలా ఉపయోగకరమైన వీడియో అండి. ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. మధ్య మధ్యలో అలా స్కిప్ చేస్తూ చూసినట్లయితే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది, నేను చెప్పే మ్యాటర్ ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. పూర్తిగా స్టార్టింగ్ నుండి పూర్తిగా ఎండ్ దాకా చూస్తేనే మీకు నేను చెప్పేది ప్రతి ఒక్కటి అర్థమవుతుందండి. ముందుగా తెలియని వాళ్ళకేనండి ఈ వీడియో, తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. తెలియని నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదండి. అంటే నేను ఇప్పుడు అంటే తెలుసుకొని మీకు చేసి చెప్తున్నాను. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది నేనైతే షేర్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ముందుగా మనం సీఎం చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టిన, సీఎం చంద్రబాబు నాయుడు గారు అమల్లోకి తీసుకురాబోయే సూపర్ 6 పథకాలు అయితే ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా ఒక పథకం అనేది ఆడవాళ్ళ కోసం అనేది ఒక పథకాన్ని అమలు చేయడం అనేది జరుగుతుంది కదండి. అందులో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే అమల్లోకి తీసుకొస్తాననేది చెప్పారు. దానికి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంటారు, దానికి కావాల్సినవి ఏంటి అనే దాని గురించి అయితే ఈరోజు టాపిక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూడండి. అలానే ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న గంట సింబల్ని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. ఓకేనండి. నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే చాలా నాకు సపోర్ట్ చేస్తున్నారండి మీరందరూ. ఇలానే మీ సపోర్ట్ నాకు వస్తుందని అయితే ఆదరిస్తున్నా, మీ సపోర్ట్ వస్తుందని అయితే మంచిగా ఫీల్ అవుతున్నానండి. ఓకే, ముందుగా దానికి కావాల్సినవి ఏమంటే ఆధార్ ఒకటి కావాలండి. అలానే ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ అనేది కావాలి. అలానే కరెంటు బిల్లు కావాలండి. కరెంటు బిల్లు కూడా ఒక 6 మంత్స్ బ్యాక్ నుండి అయితే చెక్ చేయడం అనేది జరుగుతుందండి మనకి. అందులోనూ 300 యూనిట్లు పైన కాల్చుకున్న వాళ్ళకైతే ఎలిజిబిలిటీ అవ్వమండి. 300 యూనిట్లు తక్కువలో కాల్చుకున్న వాళ్ళకైతేనే మనం ఈ పథకానికి అనేది ఎలిజిబిలిటీ అవుతాం అన్నమాట. అలానే దీనికి ఎలిజిబిలిటీ కాని వారు ఎవరైనా ఉన్నారు అని అంటే ముఖ్యంగా మనం ఒక 10 ఎకరాలు మాగాని భూమి పైబడి ఉన్నవాళ్ళు, అంటే 10 ఎకరాలకు మించి పైన ఎక్కువగా ఉన్నవారైతే దీనికి ఎలిజిబిలిటీ అవ్వరండి. 10 ఎకరాల లోపు ఉన్న ఎవరైనా సరే ఎలిజిబిలిటీ అనేది అవుతారన్నమాట. మనకి ముందు దీనికి ఎలిజిబిలిటీ కాని వారి గురించి అయితే చెప్తానండి ఈరోజు మీకు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎలిజిబిలిటీ అవ్వరండి. అలానే వాలంటీర్స్ అయితే ఎలిజిబిలిటీ అవ్వరండి. అలానే మనకి నిరుద్యోగిగా ఎవరైతే ఉంటున్నారో, చదువుకొని నిరుద్యోగిగా ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అవ్వరన్నమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చారు కదండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకాన్ని వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు కాబట్టి ఇందులో ఎలిజిబిలిటీ అనేది అవ్వరు. 18 ఏళ్ళు వయసు వచ్చిన ఎవరైనా సరే, అంటే నిరుద్యోగిగా ఉన్న వాళ్ళకైతే కాదండి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే దానికి ఎలిజిబిలిటీ అనేది అవుతారన్నమాట. ఈరోజు ఈ వీడియో అయితే ఇదండి. మీ అందరికీ ఉపయోగపడిందని అయితే I hope ఉపయోగపడిందని అయితే నేను అనుకుంటున్నానండి. మీ అందరికీ ఏదో ఒక కొంచెం అయితే కొంచెం అన్న మీకు ఇవి ఉపయోగపడింది, నేను చెప్పినవి మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటే మాత్రం ఎవరైనా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇంకొక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలండి. మనకి ఈ పథకానికి ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్ అనేది మనం ఒకటి తెచ్చుకోవాలి, ఉంచుకోవాలండి. అది మనం ఒక 6 మంత్స్ బ్యాక్ మన దగ్గర ఉంది అంటే 6 నెలలకి క్రితంది మన దగ్గర ఉంది అని అంటే అది ఉపయోగపడదండి. ఎందుకంటే 6 నెలలు దాటిన తర్వాత ఏ సర్టిఫికెట్ అయినా సరే ఆర్ ఇన్కమ్ are caste ఇవన్నీ ఎలిజిబిలిటీలో అంటే తీసుకోరండి. ఎందుకంటే ప్రతి 6 మంత్స్కి ఒకసారి రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడైతేనే అవి మనకి ఉపయోగం పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీరు ముందుగానే చెప్తున్నానండి. అంటే మనకు వెంటనే మనం అప్లికేషన్ పెట్టిన వెంటనే అయితే ఏది రాదు కదండి, కొంచెం టైం అనేది పడుతుంది కదా. అందుకని ఇప్పుడు ముందుగానే చెప్పాను అనుకోండి, ఎవరో ఒకరైనా తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా వెళ్ళి అప్లికేషన్కి అయితే పెట్టుకుంటారు కదండి. అందుకనేది అయితే మీతో ఈ విషయాన్ని అయితే చెప్పడం జరుగుతుందండి. ఎవరు తప్పుగా తీసుకోవద్దండి. నాకు తెలిసినదైతే మీతో నేను షేర్ చేసుకున్నాను. ఎవరో ఒకరికి ఉపయోగపడ్డా చాలని అయితే నేను చెప్తున్నాను అనమాట. అంటే నాకు అంతా తెలుసు అని నేనైతే చెప్పడం లేదండి, నాకు తెలిసింది మీతో నేను షేర్ చేసుకున్నాను. మీకు ఇది ఉపయోగపడింది అని అనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలానే నా వీడియో ఎలా ఉంది, నేను ఎలా చెప్తుంది అంటే నేను మంచిగా చెప్పే విధానం ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, thanks for watching video. నన్ను ఇలానే ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ ఓకే బాయ్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.